బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana nine News కి స్వాగతం. పెద్దపల్లి లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా వెల్గటూరు మండలం జగదేవుపేట, వెల్గటూరు, కోటిలింగాల గ్రామాలలో ఉపాధి హామీ కూలీలతో మాట్లాడి ప్రచారం నిర్వహించిన కొప్పుల స్నేహలత ఈ సందర్భంగా మాట్లాడుతూ వెల్గటూరు మండలంలోని మీ గ్రామాల్లో అభివృద్ధికి బాటలు వేసిన నాయకుడు కొప్పుల ఈశ్వర్ అని, ఏ క్షణమైనా ప్రజల వెంట ఉండే నాయకుడు, ప్రతి క్షణం ప్రజల కోసం మీ ఇంటి బిడ్డగా మీ సమస్యలు పరిష్కారం కోసం తప్పించే నాయకుడు మీ కొప్పుల ఈశ్వర్. ఈ లోక్సభ ఎన్నికల్లోని మన నాయకుడిగా పెద్దపల్లి ఎంపీగా గెలిపించి మన ఓటు మన ప్రాంత అభివృద్ధికి మరింత పాటు పడదామని కోరారు. ఇక ఇట్టి కార్యక్రమంలోని పార్టీ అధ్యక్షులు చెల్లూరి రామచంద్రం గౌడ్, ప్రధాన కార్యదర్శి జూపాక కుమార్, ఎంపీపీ కూనమల్ల లక్ష్మీలింగయ్య, ఎస్సీసెల్ అధ్యక్షులు కొప్పల సురేష్, మోగల సత్యం, పెద్దూరి భరత్, బాలసాని సత్యం, రంగు తిరుపతి, కూసనపల్లి రవి, ఒల్లల విజయలక్ష్మి, కాల్వ శిరీష, బండమీది మల్లిక, గండ్ర నరసింహరావు, గుండా జగదీశ్వరరావు, బందెల నర్సయ్య, సుధాకర్ రావు, గంగిరెడ్డి రాజేశ్వరరెడ్డి, లక్కాకుల వేణు, ఎర్రోళ్ల మహేష్, నక్కా రవితేజ, కొమరయ్య, కోటేష్ మరియు బీఆర్ఎస్ నాయకులు, మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లాగే ఇప్పుడు నిలబడే ఉన్న వ్యక్తి కూడా ఇప్పుడు ఓటు అని చెప్పి వచ్చి అడుగుతారు. అడిగినా కానీ ఇప్పుడు ఏదో పైసలు విరజిమ్ముతారు, వాళ్ళు ఇక ఓటు వేసుకుంటారు, వెళ్తారు. ఇది వెళ్ళిన తర్వాత మనల్ని మోసం చేయటానికి ఐదు సంవత్సరాల వరకు ఐదు సంవత్సరాల వరకు మన కంటికి కనపడరు. ఇప్పుడు మరి వాళ్ళే ముగ్గురు ఉన్నారు ఇప్పుడు అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా ముగ్గురున్నారు
ఆగలే బాబా, నీకు చేపల పిచ్చి పట్టింది. ఆగురు, ఏదో చెప్పిరా కావాలి.
ముగ్గురున్నారు. ఎవరు అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు, ఇంకా వాళ్ళ పెదనాన్న కొడుకు చిన్ననాన్న కొడుకు ఒక అతను ఉన్నాడు. స్పీకర్ ప్రసాద్ అనే అతను అక్కడున్నాడు. ఇక్కడ గడ్డం వినోద్, వివేక్, కృష్ణ అని ఎంపీగా నిలబడుతున్నారు. వాళ్ళకి కోట్ల ఆస్తులు ఉన్నాయి, కోట్ల ఎన్నో ఫ్యాక్టరీలు, కంపెనీలు ఉన్నాయి. వాళ్ళు కాపాడుకోవటం కోసం అని చెప్పేసి ఈ పిల్లగాడిని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. పెట్టినా కానీ ఇప్పుడు గెలిస్తే.